ఇవాళ మా ఇంటికి ఒక ఆమె వచ్చింది, ఒక గెస్ట్. అంటే పక్కింటి వాళ్ళు. చూపిస్తాను రండి.
Hi guys.
Hi చెప్పు.
Hi guys.
ఈమె పేరు లక్కీ. ఈమె మా ఇంటి పక్కన ఉంటుంది. ఇదిగోండి వాళ్ళ ఇల్లు. అంటే ఇది కాదు, చూపిస్తాను. చూడండి, అటు సైడ్ వాళ్ళ ఇల్లు. అయితే మా ఇంటికి ఆడుకోనికి వచ్చింది, సరేనా? ఇవాళ తను ఇంట్లో రోజు ఏమేమి చేస్తుందో చూపిస్తుంది, చూడండి. లక్కీ, ఇట్రా.
ఇగోండి.
మీ ఇంట్లో రోజు ఏం చేస్తావు నువ్వు?
నేను బ్రష్ చేస్తా, స్నానం చేస్తా, తర్వాత ఆడుకుంటా. వీళ్ళింటికి వచ్చి ఇగో ఈ హనీతో ఆడుకుంటా.
అయ్యో, అన్నం తినవా?
ఎట్లున్నాడు చూడండి.
అని చూడండి.
ఇగో ఈ కుక్క, ఈ కుక్క రాకీ.
ఇగో ఈవిడ పేరు రాకీ. కానీ మా మమ్మీ చున్నింది కదా రెడ్ కలర్ది, దాన్ని చూడండి గాయ్స్, దీనికి కట్టేసినాం అవుతుంది అట్లా.
అవును.
వీని పేరు రాకీ.
కానీ బురదలు ఊరికే ఆడుకుంటూనే ఉంటుండే. ఇగో ఈ అక్క బురదలు తీసుకెళ్ళి తీసుకెళ్ళి.
అయితే దీని పేరు లక్కీ. దీనికి ఒక తమ్ముడు ఉండు, తన పేరు వికీ. తను కూడా వస్తాడు రోజు, కానీ వాళ్ళు రాలేదు.
కానీ
వచ్చినప్పుడు మీకు వాడిని కూడా చూపిస్తాను, ఓకేనా? కానీ వాడి కింద ఉన్నాడు. బయట కోతులు ఉన్నాయి కదా, మీ ఇంట్లో కూడా కోతులు ఉంటే మీ ఇంట్లోకి కోతులు ఎన్నిసార్లు వచ్చాయో కింద కామెంట్లో ఇవ్వండి. ఇవాళకి ఇంతే, రేపు కలుసుకుందాం. Bye bye.